హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ నేను మీ Sirisha. Welcome to Sirivenkatyohith four YouTube channel. బాగున్నారా అందరూ? <laughs> ఈరోజు
ఈరోజు మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామా అండి. ఈరోజు వీడియో ఏంటంటే ఎండు చేపలు గోంగూర. అబ్బా ఏమన్నా కాంబినేషన్ అండి, నిజంగా చాలా హెల్తీ ఫుడ్ కూడా. కాంబినేషన్ కూడా గోంగూరలో పచ్చిరొయ్యలు వేసుకుంటారు, ఇలా గోంగూరలో మటన్, గోంగూర మటన్ అని ఇలా రకరకాల గోంగూర చికెన్ చేస్తారు కదా, ఇలా రకరకాలుగా గోంగూరతో వేసుకుంటారు. అటు ఆకుకూరలో ఉన్న పోషకాలు బెనిఫిట్స్ అండ్ ఇటు నాన్ వెజ్లో చేపల్లో, ఎండు చేపల్లో, అలాగే మటన్లో వేస్తే మటన్లో ఉన్న ప్రోటీన్స్, అలాగే గోంగూరలో ఉన్న పోషకాలు అన్నీ ఐరన్ అన్నీ సమృద్ధిగా అందుతాయి కదండి. అలా ఆకుకూరలో దేంతో చేసినా మంచిగా రెండిట్ల బెనిఫిట్స్ మనం పొందవచ్చు. ఇప్పుడు ఎండు చేపలు ఇప్పుడు ఎండు చేపలు ఇంకా గోంగూర కాంబినేషన్లో అద్భుతమైన వంట మనం ఇప్పుడు చూసేద్దామా. <laughs> అదిగోండి, అలా చక్కగా క్లీన్ చేసేసుకోవాలి నీట్గా. పసుపు, ఉప్పు, పసుపు వేసి పెట్టాను. చక్కగా వాష్ చేసేసుకుంటే నీచు వాసన ఎక్కువ ఉంటుంది కాబట్టి అలా వాష్ చేసేసుకోవాలి చక్కగా. ఎందుకంటే ఈ ఎండు చేపలు ఎక్కువసేపు వాష్ చేయటం మూలంగా చక్కగా అందులో ఉన్న నీచు స్మెల్ అంతా పోతుంది. పచ్చి చేపల కంటే ఎండు చేపల్లో స్మెల్ ఎక్కువ వస్తుంది కాబట్టి ఎక్కువగా శుభ పరిశుభ్రంగా వాష్ చేసుకోవాలి. కానీ పచ్చి చేపలతో పోలిస్తే ఈ ఎండు చేపల్లోనే బెనిఫిట్స్, ప్రోటీన్స్ అనేవి, పోషకాలు అనేవి ఇంకా ఎక్కువగా ఉంటాయి. పచ్చి చేపలతో పోలిస్తే వీటిలోనే ఎక్కువ పోషకాలు ఉంటాయి. అదిగోండి, అలా గోంగూరను కూడా చక్కగా నేను ఉడికిచ్చేసి పెట్టుకున్నాను. గోంగూర ఉంది కదా, అందులో కొంచెం ఆయిల్ వేసి కొద్దిగా పచ్చిమిర్చి అవన్నీ వేసి గోంగూరని చక్కగా ఆయిల్లో మగ్గించి ఉడికించి పక్కన పెట్టేసి పసుపు, పచ్చిమిర్చి, ఆయిల్ అన్నీ వేసి మగ్గించి పెట్టుకున్నాను.
ఉన్నాను.
అదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను చక్కగా అలా చిన్న రోలు ఉంటే దానిలో దంచుకుంటున్నాను. బాగుంటుంది కదా, ఫ్రెష్గా అలా దంచుకుంటే చాలా బాగుంటుంది కదండి.
ఫ్రెష్
అల్లం వెల్లుల్లి పేస్ట్ అలా ఎప్పటికప్పుడు దంచుకుని వేస్తే కూడా కూర చాలా టేస్ట్గా అనిపిస్తుంది. మనం ఫ్రెష్గా రుబ్బి వేసిన దానికి, అంతకుముందే మనం మిక్సీ పట్టి నిల్వ చేసుకుని ఉన్నదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా. అదిగోండి గోంగూర. కావాల్సిన ఐటమ్స్ చూసేద్దామా. ఆనియన్స్ అండి కట్ చేసి పెట్టుకున్నాను. ఒక టమాటా, ఒక చిన్న టమాటా. ఆల్రెడీ గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి జస్ట్ ఒక్క టమాటా తీసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి, ఇంకా కొ కరివేపాకు అండ్ కొత్తిమీర రెండు పక్క పక్కనే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అవన్నీ కావాల్సిన ఐటమ్స్ తీసేసుకున్నాను. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి ఎండు చేపలు నా దగ్గర కొద్దిగా ఉన్నాయి. ఇంకా మీరు ఇంకా ఇంకా ఉంటే వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. అదిగోండి ఫైనల్లీ గోంగూర <laughs> మనం ఉడికించి మగ్గించి పెట్టుకున్నాము. ఈ గోంగూరతో ఎండు చేపల్లో తీసుకుంటే నిజంగా చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా బాగుంటాయి. గోంగూరలో మంచిగా ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇంకా ఐరన్ ఒకటే కాదు, ఇంకా మంచి పోషకాలన్నీ ఉంటాయి కదా. అలాగే మన ఎండు చేపలు అదిగోండి మరీ శుభ్రంగా పరిశుభ్రంగా కడిగిన తర్వాత కూడా మళ్ళీ నీచు వాసన రాకుండా చక్కగా మళ్ళీ ఒకసారి ఉప్పు పసుపు అన్నీ వేసి కలిపి కారం అన్నీ వేసి పక్కన పెట్టాను. చూసారు కదా, అలా వేయించుకుంటే మంచిగా మంచి స్మెల్ వస్తుంది, మంచి దాంట్లో ఉన్న స్మెల్ అంతా పోతుంది. కానీ వేయించినప్పుడు బాగా ఘాటు స్మెల్ వస్తుందండి. ఆ తర్వాత వేయించి పక్కన పెట్టుకున్నాక కొద్దిగా మెంతి పౌడర్ అండ్ పసుపు రెండు అదే ఆయిల్లో వేసుకున్నాను. అదే ఆయిల్లో గోంగూర రుబ్బి పక్కన తీసుకుని గిన్నెలో తీసుకుని అదే ఆయిల్లో మళ్ళీ మంచిగా ఇంకొద్దిగా ఆయిల్ పోసి అవి ఎండు చేపలన్నీ వేగించి అవి తీసి పక్కన పెట్టుకున్నాక ఆనియన్స్ అన్నీ ఒకటే, మనం ఎక్కువ అంట్లు కూడా అవ్వకుండా ఒకటే ప్యాన్లో అన్నీ అన్నీ చేసుకుంటున్నాను, వన్ బై వన్ అనమాట. ఆ తర్వాత మనం ఫ్రెష్గా రుబ్బు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని చక్కగా అందులో వేసి దూరగా వేగించుకోవాలి, రెడ్గా అయ్యే వరకు. వేగించుకున్న తర్వాత అదిగోండి టమాటోస్ నేను అలా చక్కగా చిదిపి చిదిపి వేస్తున్నాను. ఎందుకంటే త్వరగా మగ్గుతాయి, ఒక్కొక్కసారి సరిగా మగ్గకుండా గట్టిగా ఉంటాయి కదా, మిక్సీ పట్టుకుంటే పట్టుకోవచ్చు, అలా ఎందుకు అదో అని నేను అలా చక్కగా టమాటోస్ని మంచిగా ఆనియన్స్ అల్లం పేస్ట్ వేగిన తర్వాత అలా టమాటోస్ కూడా వేగించి మగ్గిచ్చేసుకుందామండి. అదిగోండి అలా మగ్గి మగ్గుతున్నాయి. నేనేమి ఎప్పుడు కూడా స్పెషల్గా ఈ కర్రీ ఇలా చేయాలి, ఆ కర్రీ అలా చేయాలి అట్లా ఏం లేదండి. నార్మల్గా డైలీ రొటీన్గా మనం కర్రీస్ చేసేస్తూ ఉన్నాం కదా, పెళ్ళికి ముందంటే ఏం తెలీదు. వన్స్ మనం కూర వంట చేయటం మొదలుపెట్టిన తర్వాత ఆటోమేటిక్గా అవి వచ్చేస్తూ ఉంటాయి. నార్మల్గా ఎండు చేపలంటే ఇలా చేపలంటే వాష్ చేస్తారు అవన్నీ చూస్తూ ఉంటాం కదా చిన్నప్పుడు అమ్మ వాళ్ళు అలా చేసినప్పుడు. ఇంకా అంతేనండి, ఎండు చేపలంటే అలా వేగిస్తారని ఒకసారి చూశాను. ఇంకా దానిలో వేరే ఇంగ్రీడియంట్ ఏంటి, గోంగూర వేస్తున్నాం కాబట్టి అవి కూడా నెక్స్ట్ అవి కర్రీ రెడీ అయిపోయిన తర్వాత గోంగూర వేస్తారు. ఇంకంతే, అట్లా ఓన్గా చేసేసాను. అయినా చాలా చాలా బాగా వచ్చింది, టేస్ట్గా ఉంది. ఇప్పుడు కర్రీ చూసేద్దామండి. అదిగోండి అవి వేగు ఆనియన్స్ టమాటా వేగిన తర్వాత చక్కగా ఎండు చేపలు కూడా మనం వేగించి పెట్టుకున్న ఎండు చేపలు కూడా దానిలో వేసి కొంచెం సేపు అలా ఇలా తిప్పి అప్పుడే నేను కొద్దిగా కొత్తిమీర వేస్తానండి. మధ్యలో లాస్ట్లో కూడా వేసుకుంటాను, మీ ఇష్టం. అదిగోండి కొత్తిమీర కూడా వేయించేసుకుని తర్వాత మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న గోంగూర మిశ్రమం ఉంది కదా, చక్కగా వేయించి రుబ్బి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు గోంగూరను కూడా కొద్ది కొద్దిగా ఆ కర్రీలో వేసేసుకుని కలుపుకుందాం. చూడండి ఇప్పుడు అదిగోండి గోంగూర నేను తీసి కర్రీలో వేస్తున్నాను. అలా వేసుకోవటం మూలంగా ఏంటంటే చక్కగా గోంగూరలో ఉన్న బెనిఫిట్స్ ఇలా తీసుకుంటే చాలా చాలా హెల్త్కి ఇంకా మంచిదండి. ఆకుకూరలో ఉన్న బెనిఫిట్స్, పోషకాలు అండ్ నాన్ వెజ్ మనం ఏదన్నా చికెన్ అయినా మటన్ అయినా అలా తింటే, అదిగోండి ఆ గిన్నెలో నుంచి కొద్దిగా వాటర్ పోసాను, అది కూడా వేస్ట్ కాకుండా ఆ వాటర్తో <laughs> ఆ కొంచెం వాటరే కాదు మనకి ఇంకా కొద్దిగా పడతాయి కదా. ఉప్పు అది గోంగూర పుల్లగా ఉంటుంది కదా, ఉప్పు ఆల్రెడీ కొద్దిగా వేసాను ఉడికించుకునేటప్పుడు, మరి కాస్త చూసుకుని వేసుకోండి. ఉప్పు, కారం, ఇంకా ధనియా పౌడర్, గరం మసాలా అవన్నీ ఇంతకుముందు వేసాను, మీరు కూడా కావాలంటే ఇప్పుడు కూడా వేసుకోవచ్చు. అవి కొద్దిగా చూసుకుని వేసుకోవాలి. అలా నేను కూడా మళ్ళీ ఒక్కసారి వేసాను. ఉప్పు అది కొంచెం చూసుకోండి, గోంగూర పులుపు కాబట్టి అందులో ఉప్పు ఎక్కువ పడుతుంది. మళ్ళీ ఎండు చేపల్లో కొద్దిగా ఉప్పు సాల్ట్ కంటెంట్ ఉంటుంది కాబట్టి చూసుకుని వేసుకోండి. నేను ఒక బ్లండర్ మిస్టేక్ చేశాను. బ్లండర్ అంటే బ్లండర్ కాదులేండి, కొద్దిగా సాల్ట్ ఎక్కువ అనిపించింది నాకు. సో ఇప్పుడు ఏం చేయాలి, సాల్ట్ ఎక్కువైంది కదా అని చెప్పి కొద్దిగా కారం వేశాను. మరి కాస్త పుల్ల మామిడికాయ ఉంటుంది కదా, పులుపు వే వేద్దామని చెప్పి మామిడికాయ, అలా మామిడికాయ అంటే గోంగూర పులుపు మళ్ళీ మామిడికాయ వేస్తే పుల్లగా అవుతుందేమో అని భయ భయం వచ్చింది ఫస్ట్. కానీ అది ఉప్పు కొంచెం ఉప్పు సాల్ట్ ఎక్కువైనట్లు అనిపించి మామిడికాయ వేసానండి. <laughs> తినేటప్పుడు చూస్తే లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకున్నాను. ఇంకా మా వారు వచ్చిన తర్వాత పెట్టాను మా ఆయనకి. అమ్మో గోంగూర పులుపు, ఆయన అసలు పులుపు గ్యాస్ ప్రాబ్లం ఉందని తక్కువ తింటారు. గోంగూర పులుపు మళ్ళీ మ్యాంగో కూడా వేసావా అన్నారు. కానీ తినేటప్పుడు గోంగూరలో పులుపు తక్కువ ఉందనుకుంటా, బాగానే ఉంది, మ్యాంగో వేసిన బ్యాలెన్స్ అయిపోయినట్లుంది అన్నారు. ఇంకా చాలా బాగా అనిపించింది. అమ్మయ్య అనుకున్నానండి. అంతే కదండి, మనం ఎంత చేసినా, మనం ఎంత కష్టపడ్డా మనం తిన్ మనం తినడానికి కోసం కాదు, మన ఫ్యామిలీ, మన భర్త, పిల్లలు వాళ్ళు తిని బాగుందంటే మనకు చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా ఆడవాళ్ళకి, అంతే కదా ప్రతి ఒక్కరికి. మీరు కూడా అంతే కదా. మొత్తానికైతే ఈ గోంగూర ఎండు చేపలు కర్రీ నేను అలా చేసేసానండి.
మీకు కూడా నచ్చితే ఇలాంటి వీడియోస్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి మై ఛానల్ని. ఇంకా ఇంతకుముందు నేను ఆ గోంగూర కర్రీ అంతా ఒకటే ప్యాన్లో రెడీ చేశాను కదా. ఫస్ట్ గోంగూర అవి వేగించి మళ్ళీ ఎండు చేపలు అవి వే వేగించాను కదా. ఎందుకంటే మనకు చిన్నపిల్లలు ఉంటే ఇంట్లో అబ్బా మామూలుగా ఉండదు కదండి, అంట్లు చాలా ఎక్కువైపోతాయి గిన్నెలు. కాబట్టి అలా ఒక్కొక్కసారి మనం అలా అలా చేస్తూ ఉంటే మన మనం కూడా కొంచెం తగ్గించినట్లే అవుతాం కదా. మనమే కదా నెక్స్ట్ అన్నీ వాష్ చేసుకోవాలి. ఒక్కటి తగ్గినా మనకి ఎంతో తగ్గినట్లే అనిపిస్తుంది కదా. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి మై ఛానల్ని. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. బాయ్.